ఓం గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీ గురు మాధవానంద సరస్వత్యై నమః. స్వయంభూ కాలభైరవ స్వామి మహాదివ్యక్షేత్రంలో ఉప్పల్ భగాయత్లో వెలిసినటువంటి దేవాలయం స్వయంభూగా నాది నుండి ముందు వరకు కూడా భక్తుల యొక్క కోరికలు నెరవేర్చి స్వామి అనుగ్రహం ఇస్తున్నటువంటి కాలభైరవ స్వామి క్షేత్రంలో 29వ తారీఖు రోజున amavaasya, మాఘ అమావాస్య, chollangi amaavaasya విశేషమైనటువంటిది, mouni amaavaasya కూడా. అందులో భాగంగా ఆ రోజున హోమ కార్యక్రమాలు, అభిషేకం, ఉదయం అభిషేకం ప్రారంభమై హోమం ప్రారంభమై మహా అన్నదాన వితరణ కార్యక్రమం ఉంటుంది. amavaasya రోజున అన్నదానం విశేషమైనటువంటిది. అన్నదానంలో సహకరించి పితృదేవతల యొక్క అనుగ్రహం పొందవలసినటువంటి దివసం amavaasya రోజున. ఆ రోజున ఎవరైతే శక్తి కొలది దానం ధర్మం చేస్తారో అటువంటి యొక్క పితృదేవతల అనుగ్రహం పరిపూర్ణంగా పొందినటువంటి వాళ్ళు అవుతాము. కాలభైరవ స్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కరు అన్నదాన సేవాభావంలో పాల్గొని ధన రూపేణ వస్తు రూపేణ సహకరించండి. హోమంలో పాల్గొనే వాళ్ళు కూడా పాల్గొనండి. amavaasya రోజు హోమం చేయడం వల్ల ఎన్నో రకాలైనటువంటి సమస్యలను దూరం అవుతాయి. ఆరోగ్యంగా, ధన రూపేణ ఎన్నో రకంగా కుటుంబంలో ఉన్నటువంటి కలత్ర దోషాలు కూడా తొలగిపోయి చక్కగా భైరవుని యొక్క ఉపాసన ధ్యానం చేయడం వల్ల స్వామివారి అనుగ్రహం విస్ఫూర్తిగా పొందినటువంటి వాళ్ళం అవుతాము. అదేవిధంగా ఆ రోజున kushmaanda deepam, kushmaanda deepam విశేషమైనటువంటిది. amavaasya రోజున కాలభైరవ స్వామి క్షేత్రంలో కూష్మాండ దీపారాధన, కాకరకాయ దీపారాధన, గంధా దీపారాధన, తమకున్నటువంటి సమస్యలు భగవంతుడికి అర్పణం చేసుకొని విశేషమైనటువంటి దీపారాధనలు చేయడం ద్వారా సంకల్పం బ్రాహ్మణ ద్వారా చెప్పించుకొని దీపారాధన చేసినట్లయితే ఆ యొక్క సమస్యలన్నీ కూడా నెరవేరుతాయి. అటువంటి దివ్యక్షేత్రం కాలభైరవ స్వామి క్షేత్రం. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి, భైరవ అనుగ్రహాన్ని పొందగలరు. ఓం హం కాలభైరవాయ నమః.